సామ్సంగ్ యాజమాన్యం మొండి వైఖరి నశించాలి. సామ్సంగ్ యాజమాన్యం మొండి వైఖరి నశించాలి. కార్మికుల న్యాయబద్ధమైన కోరికల తక్షణం పరిష్కారం చేయాలి. సామ్సంగ్ కార్మికుల న్యాయబద్ధమైన సమస్యలు తక్షణం పరిష్కారం చేయాలి. సామ్సంగ్ యాజమాన్యం మొండి వైఖరి నశించాలి.
సామ్సంగ్ ఎలక్ట్రానిక్స్ ఇండియా లిమిటెడ్ పరిశ్రమలో 1800 మంది కార్మికులు పనిచేస్తున్నారు. కార్మికులు చట్టబద్ధంగా యూనియన్ ఏర్పాటు చేసుకొని తమ సమస్యల పరిష్కారం చేయాలని చెప్పి యాజమాన్యాన్ని, అక్కడ ఉండే రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా కోరినప్పటికి కూడా ప్రభుత్వాలు కానీ యాజమాన్యాలు పట్టించుకోకపోవడంతో సెప్టెంబర్ 9వ తేదీ నుండి కూడా 1800 మంది శాంసంగ్ కార్మికులందరూ కూడా నిరవధిక సమ్మె చేస్తున్నారు. ఈరోజు కార్మికులకు సంబంధించిన సమస్యల పరిష్కారానికి సంబంధించి దక్షిణ కొరియాకు సంబంధించినటువంటి శాంసంగ్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ పరిశ్రమ యాజమాన్యం సమస్యల పరిష్కారం చేయకపోగా నిర్బంధం ప్రయోగించి కార్మికుల ఇబ్బందులు గురి చేస్తున్న నేపథ్యంలో దేశవ్యాప్తంగా శాంసంగ్ కార్మికుల పోరాటానికి మద్దతు తెలియజేస్తూ సిఐటి ఆధ్వర్యంలో అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా శాంసంగ్ షాపుల అవుట్లెట్ల ద్వారా ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. చట్టబద్ధంగా 1926 ట్రేడ్ యూనియన్ రిజిస్ట్రేషన్ యాక్ట్ ప్రకారం ఎవరైనా సరే కార్మికులు యూనియన్ ఏర్పాటు చేసుకుంటే దాన్ని రిజిస్టర్ చేసి వాళ్ళ తాలూకా సమస్యల మీద కార్మిక శాఖ అధికారులు యాజమాన్యాన్ని పిలిపించి చర్చలు జరిపి సమస్య పరిష్కారం చేయాల్సింది పోయి తమిళనాడు ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ దక్షిణ కొరియాకు సంబంధించిన శాంసంగ్ యాజమాన్యం మీద ఒత్తిడి చేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించడం సరైనది కాదు. ఈరోజు ఇదే శాంసంగ్ ఎలక్ట్రానిక్స్ సంబంధించి రిఫ్రిజిరేటర్లు కానీ, అలాగే టీవీలు కానీ, వాషింగ్ మిషన్లు కానీ అనేక మంది నైపుణ్యాల కార్మికులు ఇందులో పనిచేస్తున్న కార్మికులకి ఏ ఒక్కరికి కూడా 25,000 మించి దాటలేదు. అదే దక్షిణ కొరియాకు సంబంధించిన ఇదే ప్లాంట్లు అక్కడ పనిచేస్తున్న కార్మికులకు సంబంధించి ₹1,00,000 పైగా వేతనాలు చెల్లిస్తున్నారు. అంటే భారతదేశంలో పనిచేసిన కార్మికులకు సంబంధించిన చట్టాలు అమలు చేయకపోయినా సరే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పట్టించుకోమని చెప్పి మీ తాలూకా అభిప్రాయం అని చెప్పి సిఐటియుగా ప్రశ్నిస్తున్నాం. ఈ రోజుకు సంబంధించి ప్రభుత్వం కానీ యాజమాన్యాలు కానీ సమస్యలు పరిష్కారం చేయకపోగా ఈ సమస్యలు జటిలం చేస్తున్న నేపథ్యంలోనే ఎప్పటికైనా సరే శాంసంగ్ కార్మికుల తాలూకా సమస్యలు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కూడా వెంటనే జోక్యం చేసుకుని పరిష్కారం చేయకపోతే దేశవ్యాప్తంగా లక్షలాది మంది కార్మికులు శాంసంగ్ కార్మికులు చేసిన పోరాటానికి అండగా రోడ్డు మీదకి వచ్చి భవిష్యత్తులో ఉద్యమాలు ఉధృతం చేస్తామని చెప్పి తమిళనాడు ప్రభుత్వాన్ని, కేంద్ర బీజేపీ ప్రభుత్వాన్ని కూడా సిఐటియుగా హెచ్చరిస్తున్నాం. నా పేరు తేజస్వరరావు, సిఐటి శ్రీకాకుళం జిల్లా ప్రధాన కార్యదర్శి.
లేబర్ కోడ్లో తీసుకొచ్చిన మార్పుల కారణంగానే ఈ దేశంలో కారు చౌకగా శ్రమశక్తిని పిండుకోవడానికి చూస్తున్నాయి కార్పొరేట్ కంపెనీలు. అందులో భాగంగానే ఈరోజు శాంసంగ్ యాజమాన్యం కార్మికుల పట్ల నిర్దాక్షిణ్యంగా వ్యవహరిస్తుందని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. 1600 మంది కార్మికులు వాళ్ళు రకరకాల స్కిల్లు రకరకాలుగా చేసుకుంటుంటే వాళ్ళకి 25,000 కన్నా తక్కువ వేతనం ఇస్తుంది. ఇది సరికాదు. కేంద్రం అక్కడ తమిళనాడు ప్రభుత్వం దీని మీద పట్టించుకుని వెంటనే చర్యలు తీసుకోవాలి.